యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి మహిమగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని అందిస్తున్న కుటుంబం ఏలూరు పత్తేబాద వాస్తవ్యులు కీర్తిశేషులు బండి అబ్రహాం సుజ్ఞానమ్మ దంపతుల జ్ఞాపకార్థం వీరి మనుమలు తాళ్ళూరి రోనీ అభిషేక్, తాళ్ళూరి రూబీ అభిలాష్ మరియు జాన్ మాస్టారు విజయ గారు సహకారాన్ని ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించునుగాక. మా బాల్యంలో బండి అబ్రహాం గారు, బండి సుజ్ఞానమ్మ గారు, నేను ఎలిమెంటరీ స్కూల్ స్టాండర్డ్లో ఉన్న కాలంలో మంచి క్రైస్తవ సాక్ష్యం పొందిన కుటుంబం. వీరి ఇంపాక్ట్ బాల్యంలో ఉన్న నాలాంటి అనేక మంది దేవుని బిడ్డల పైన ఉంది. ధన్యజీవులు ఈ భార్యాభర్తలు. వీరి యొక్క జ్ఞాపకార్థం సహకారం ఇచ్చిన అభిషేక్ అభిలాష్లను ప్రభు పేరిట అభినందిస్తున్నాను. దేవుడు వీరిని ఆశీర్వదించాలని ప్రార్థన చేద్దాం. అలాగే ఈ మాసంలో చాలా తక్కువ ఎపిసోడ్ సహకారులు వచ్చారు. 6 వచ్చారు అంతే. 17 దినాల్లో 6 మాత్రమే ఎపిసోడ్ సహకారులు లభించారు. అనుదినము ఎపిసోడ్ సహకారి ఖచ్చితంగా కావాలి కనుక ప్రార్థన చేయండి. ప్రభు ప్రేరేపించిన వారు ముందుకు రండి. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ప్రారంభించుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు, మీకు వందనాలు. ఈ రాత్రి మీ పాదాల చెంత మేము ప్రార్థిస్తున్నాం. అభిషేక్ అభిలాష్ కొరకు ప్రార్థిస్తున్నాం, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అబ్రహాం సుజ్ఞానమ్మ దంపతులు మాదిరికరమైన క్రైస్తవ విశ్వాస జీవితం కలిగిన దంపతులు మీ సన్నిధిలో ఉన్నారు. మీకు స్తోత్రాలు. ఈ కుటుంబాన్ని ఆదరించండి, దీవించండి. ఈ రాత్రి వాక్య ధ్యానం మాకు దీవెనకరంగా ఇవ్వండి ప్రభు. ఎపిసోడ్ సహకారులను అనుగ్రహించండి నాయన. యేసు ప్రభు ద్వారా వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. యోబు గ్రంథము 31వ అధ్యాయము మీ ఎదుట ఉంచుకొనండి. యోబు మాట్లాడుతున్న మాటలు గంభీరమైనటువంటి మాటలు. ఈ అధ్యాయంతో యోబు యొక్క మాటలు ముగిసిపోతాయి. దీని తర్వాత 32వ అధ్యాయం నుండి ఎలీహు 36వ అధ్యాయము వరకు, 37వ అధ్యాయం వరకు మాట్లాడాడు. 32 నుండి 37 అధ్యాయాలు. తర్వాత 38వ అధ్యాయం నుండి దేవుడు యోబుతో మాట్లాడుతూ వచ్చాడు. 41వ అధ్యాయం వరకు దేవుడే మాట్లాడారు. 42వ అధ్యాయం చివరి అధ్యాయంలో యోబు దేవునికి ప్రత్యుత్తరం ఇచ్చాడు. అక్కడితో యోబు గ్రంథం ముగుస్తుంది. తదుపరి మనం కీర్తనల గ్రంథానికి వెళతాం. ఈ కీలకమైనటువంటి వర్తమానాలు యోబు గ్రంథం 31వ అధ్యాయంలో ఏ ట్రూ క్రిస్టియన్, ఒక నిజమైన క్రైస్తవుడు, దైవ సేవకుడు ఎలా ఉండాలి అనే దాని మీద తీర్మానాలు, కమిట్మెంట్స్ అండ్ డెసిషన్స్, నిర్ణయాలు ఎటువంటివిగా తాను స్థిరమైనవిగా చేసుకోవాలి, చేసుకొని ఉండి ఉండాలి అనేది యోబు జీవితం గొప్ప తార్కాణం. చదువుతాను చూడండి. నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని, నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని. It's very important. ఈ మాట అన్నప్పుడు నా హృదయం నాపై దోషారోపణ చేసింది, దోషారోపణ చేసినది. ఒక విశ్వాసి కన్నులు ఎందుకు ఇవ్వబడ్డాయి? ఏం చూడాలి? ఒక విశ్వాసి కన్నులు ఏమి చూడకూడదు, ఏమి చూడాలి, ఏమి చూడకూడదు. అందుకే నేను చెప్పాను, నా కన్నులు నాపై దోషారోపణ చేశాయి అన్నాను. వాక్యం చదవగానే మనం మన వ్యక్తిగత జీవితానికి అన్వయించుకుని మన నిజ స్థితి గుర్తెరిగి ప్రభువును క్షమాపణ కోరాలి.
యోబైతే అంటున్నాడు, నా కన్నులతో నేను నిబంధన చేసుకుంటుని. యాజ్ ఎ ట్రూ క్రిస్టియన్, ఒక నిజమైన క్రైస్తవునిగా నువ్వు జీవించడానికి ఇష్టపడితే నీ కన్ను చాలా తేటగా ఉండాలి. నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచినట్లయితే, నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచినట్లయితే దాన్ని తీసి పారవేయి. ఒక్క కన్నుతో పరలోకంలో ప్రవేశించడం మేలని ప్రభువు చెప్పాడు. అక్కడ కన్ను తీసేయమని కాదు, your best sight అని అర్థం. ఏది నిన్ను ఆకర్షించి ప్రలోభపరిచిందో దానిని నువ్వు తీసేయి, అది లేకపోయినా పర్వాలేదు, పరలోకంలో ఉంటే చాలు. It may be loss to you in any way. ఏ విధముగా నీకది నష్టముగా పరిణమించినా ఆ నష్టం భరించు ఆనందంగా, అంతేగాని పరలోక రాజ్యానికి ఆటంకంగా నీ జీవితాన్ని పెట్టుకోవద్దు. అది అక్కడ ప్రభు చెప్పింది. నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని. చూడండి, కన్నులతో నిబంధన చేసుకోకపోవటం వల్ల అవిశ్వాసులుగా ప్రవర్తించి విశ్వాసులు ఆధిక్యతను పోగొట్టుకున్నారు, ఆనందాన్ని పోగొట్టుకున్నారు. పాపము ఎరుగక పూర్వం ఆదాము హవ్వలు వారి కంటి చూపు ఎప్పుడైతే అపవాది మాటలు విన్న తరువాత మంచి చెడు తెలివినిచ్చు వృక్ష ఫలం మీద పడ్డాయో అప్పుడు వారి కన్నులు, వారి చూపు, వారి అంతరంగాన్ని బట్టి వారు ప్రభావితమైనట్లుగా చూస్తున్నా. అందుకే నేత్రాశ, శరీరాశ, జీవపుడంబం ఈ మూడు దేవుని వలన కలిగినవి కాదు అని వ్రాయబడింది. నేత్రాశ, నేత్రం పాపాన్ని చూడాలనుకుంటుంది, ఇందులో సందేహం లేదు. లోకాన్ని చూడాలనుకుంటుంది, తనకు నచ్చింది చూడాలనుకుంటుంది. అందుకని ఒక భక్తుడు అన్నాడు, your first sight is not sin but your second sight is sin అని అన్నాడు. అంటే ఏమిటి? Your first sight is not sin but your second sight is sin. నీ మొట్టమొదటి చూపు పాపము కాదు, మరలా చూస్తావే, that is sin. అంటే యాదృచ్ఛికంగా చూచావు, నీ మైండ్లో రిజిస్టర్ అయిన తర్వాత మరలా వెనక్కి తిరిగి చూచావు. ఎందుకు వెనక్కి తిరిగి చూచావు? నీవు ఆకర్షణకు లోనయ్యావు. కనుక కన్ను చాలా ప్రధానమైన పాత్ర పోషిస్తుంది మన ఆధ్యాత్మిక జీవితాల్లో. ఇది చాలామంది గ్రహించలేరు, ఇది చాలామంది గ్రహించలేరు వారి జీవితాల్లో. కారణం ఏమిటంటే శరీరము పాపమునకు లోనై పాపేచ్ఛలకు లోబడేటట్లుగా మనల్ని లోబరుచుకుంటూ ఉంటుంది. కనుక one must overcome the eyesight first. ఇంత గంభీరంగా చెబుతున్న ప్రతి క్షణం నా మనసులో నేను హెచ్చరిక నొందుతున్నాను, క్షమాపణ కోరుతున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, యాకోబు యొక్క జీవితం మన కనుల ఎదుటుంది. యాకోబు ఆశీర్వాదం కొరకు అబద్ధమాడాడు. ఎందుకు ఆశీర్వాదం కొరకు అబద్ధమాడాడు? అబద్ధము చేత ఆశీర్వాదం రాదని యాకోబు తెలుసుకోలేకపోయాడు. అలాగే లోతు సొదొమ గొమొర్రాలు పచ్చగున్నాయని చూచాడు. సొదొమ గొమొర్రాలు చూచి కోరుకున్నాడు. అక్కడ నాశనం వచ్చింది. చాలామంది జీవితాల్లో నేత్రాశకు ప్రధానమైన స్థానం ఇస్తున్నారు. నిబంధన లేకుండా పోతోంది. అందుకనే యోబు అంటున్న మాటలు మనం ఆలోచిస్తున్నప్పుడు మనకు చాలా చక్కటి బోధ దొరుకుతోంది. వాళ్ళ దావీదు మధ్యాహ్నపు వేళ నిద్రపోయాడు, సాయంకాలపు వేళ నిద్రలేచాడు. రాజులకు తగని పని చేశాడు. పగటిపూట నిద్రపోయాడు. నిద్ర లేచి అతడు ఊరియా భార్య అయిన బెత్షెబాను చూచాడు. స్నానమాడుతున్న దృశ్యం చూచాడు. వెంటనే కనులు తిప్పుకొని వెళ్ళిపోవాల్సింది, కానీ వెళ్లకుండా అతడు ఆమెను చూచి, ఆమెను మోహించి, ఆమెను పిలిపించుకొని వ్యభిచరించాడు. వ్యభిచార పాపము కంటితో ప్రారంభమవుతుంది. అందుకని నీ కన్ను చెడినదైతే నీ దేహమంతా కూడా చీకటే అన్నాడు ప్రభు. నీ చూపు పాడైపోతే నీ ఆధ్యాత్మిక జీవితం అంతా కూడా పాడైపోతుంది. ఒక చుక్క విషయం ఒక గిన్నెడు పాలను ఎలా పాడు చేస్తుందో, పదార్థాన్ని ఎట్లా పాడు చేస్తుందో, ఒక చిన్న విషపు బిందువు, ఒక కంటి చూపు ఒక వ్యక్తి యొక్క హృదయాన్ని పాడు చేసేస్తుంది, కామతప్తులనుగా చేస్తుంది. కంటి చూపు నిబంధన లేనిదైతే కామతప్తులవుతారు, జాగ్రత్త.
ఈ దినాన సంఘం నేత్రాశను జయించేటట్లు తన కంటితో తాను నిబంధన చేసుకోవాలి. ఏ దృశ్యము విశ్వాసి చూడకూడదు అనేది తన అంతరంగము, తన ఆత్మ ఏదైతే బోధిస్తోందో, దేవుని ఆత్మ ఏదైతే తెలియచేస్తోందో, ఎక్కడ నీవు హెచ్చరిక చేయబడుతున్నావో అక్కడ జాగ్రత్త పడి అట్టి చూపునకు దూరంగా ఉండటం మంచిది. సంసోను దెలైలాను చూచి మోహించెను అని రాసింది. కనుక మోహము, అమ్నోను తామార్ను చూచి మోహించెను అని రాసింది. కనుక నీ చూపు ఏ విధంగా ఉంటుంది? మోహంతో వెళుతోందా? కామోద్రేకానికి దారి తీస్తోందా? దురాశ పొందటానికి దారి తీస్తోందా? నిన్నటి కాక మొన్నటి దినం టీవీల్లో మనం చూసాం, మొన్నగా నిన్ననే చూసాం, ఒక లిఫ్ట్ బాయ్ లిఫ్ట్ రిపేర్ చేయటానికని ఇంటికి పోయి బంగారం చూచి దురాశకు గురై హత్యలు చేశాడు. నీ నేత్రము నిన్ను ఎటు నడిపిస్తోంది? నీ చూపు నిన్ను ఎటు నడిపిస్తోంది? ఆ వ్యక్తి చూపు దొంగతనం వైపు, నరహత్య వైపు నడిపించింది. మరొకడు తన ఇంటికి వచ్చిన ఒక బంధువును పాడు చేశాడట. అతని చూపు కామం వైపు, వ్యభిచారం వైపు నడిపించింది. కొందరు పొరుగువారిని ఆశిస్తారు, పొరుగువాని భార్యను ఆశిస్తారు. కనుక నేత్రం చాలా ప్రధానం. It is a gate to the heart of a believer. మానవునికి ఉన్నటువంటి హృదయానికి వెళ్ళే ద్వారాల్లో ఈ కన్ను ప్రధానమైనటువంటి. అందుకే దీన్ని కాపాడుకోవాలి. అలాగే వినికిడి, అలాగే రుచి, అలాగే మనం స్పర్శ, ఇవన్నీ కూడా 5 సెన్సెస్. ఇవే కదా మనుషుని యొక్క హృదయంలోనికి చొచ్చుకుపోయే ద్వారాలు. వీటిని కాపాడుకోవటం రాకపోతే మనం విజయవంతమైన క్రైస్తవ జీవితం జీవించలేనే జీవించలేం. It is true, ఇది సత్యం. కాబట్టి మనం మన జీవితాలు ప్రారంభం కంటి చూపును జాగ్రత్త చేసుకుందాం. బోధనందుతున్నాను ఈ మాట ద్వారా. దేవుని వాక్యము మనకు నేర్పిస్తోంది ఈ క్షణాన పశ్చాత్తాపడమని, ఇకపై దాని కొరకు వెళ్ళొద్దు అనేది దేవుని యొక్క వాక్యం మనకు హెచ్చరిక చేస్తోంది.
రాజీ ధోరణికి గనక మనం వెళ్ళామంటే మన ఆత్మీయ జీవితం నిర్మించబడదు సరికదా, పక్కదారి పట్టేస్తుంది, పక్కదారి పట్టేస్తుంది. ఇవాళ నేత్రాశకు పుష్కలమైనటువంటి అవకాశాలు, internet availability, cell phones availability, laptops availability, చాలా ఆధునికమైనటువంటి పరిస్థితులు, అభివృద్ధి, సాంకేతిక విప్లవం మన ఆత్మీయ నాశనానికి కారణం కాకూడదు. మన ఆత్మీయ నాశనానికి కారణం కాకూడదు. ఇది ఎన్నడూ మనం మర్చిపోకూడదు. ఆధ్యాత్మిక జీవితాలు కాపాడుకోకపోతే, సంరక్షించుకోకపోతే మనం పొందవలసిన దీవెనలన్నీ పోగొట్టుకుంటున్నాం, పొందాల్సిన దీవెనలు పోగొట్టుకుంటున్నాం. ఏశావు భ్రష్టుడై ఒక పూట తిండి కొరకు ఆశపడిన వాడై వ్యభిచారి అయి తనకు రావాల్సిన దీవెనలు పోగొట్టుకున్నాడు. ఒక్క దీవెన అయినా నాకు మిగిలి లేదా తండ్రి అని ఏడ్చాడు ఏశావు. కానీ మిగిలి లేదు. ఈక్వల్లీ సన్, సమానంగా కుమారుడే, కానీ దీవెనలు లేవు. దేవుని ఆశీర్వాదం నువ్వు పొందాలంటే మారు మనసు పొందాలి. మారు మనసు అంటే ఎప్పుడు 1970లో, 80లో, 90లో, 2000లో పొందాను అది చెప్పొద్దు. ఈ క్షణాన, ఇప్పుడు ఈ క్షణాన నువ్వు మారు మనసు పొందాలి. మారు మనసు అనే పదానికి అర్థం రిపెంటెన్స్, పశ్చాత్తాపం. అంతేగాని ఏదో వేరే మనసు వచ్చేస్తుంది కాదు. ఉన్న మనసును మార్చుకో, నీతి వైపు త్రిప్పుకో, నీతికి దాసునిగా మార్చుకో. అప్పుడు నీతి ఫలాలను జీవిస్తావు, ఆత్మఫలాలు నీ యందు ఫలిస్తాయి. కనుక నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని. It's beautiful verse. చాలా ఇష్టం నాకు ఈ మాట. నేను ఎన్నో పర్యాయాలు దీని మీద ఆలోచన చేశాను. అలాంటి నిబంధన లేకే కదా ఈ దినాన సేవకులు బలహీనపడుతున్నారు, సంఘాల్లో వ్యక్తులు బలహీనపడుతున్నారు. దురాశకు లోనవుతున్న హృదయాన్ని నేత్రాశ చేత కదా బలహీనపరుచుకుంటున్నాం. కనుక మన హృదయము బలంగా ఉండాలి అంటే మన కన్నులు దేవుని వైపే ఉండాలి. అందుకే కీర్తనాకారుడు 121వ కీర్తన, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచూ ఉన్నాను. నీ కన్నులు ఆయన మీద ఉన్నంతసేపు నువ్వు లోకాన్ని, పాపాన్ని చూడటానికి ఇష్టపడవు. పరమగీతాల్లో ఆ యొక్క షోలమ్మితి కన్నులంతా కూడాను తన ప్రియుడి మీదే వర్ణించింది. నా ప్రియుడు ధవళవర్ణుడు, రత్నవర్ణుడు. ఎట్లా తెలిసింది? దగదగ మెరిసిపోతున్నాడు, రక్తవర్ణంలో ఉన్నాడు అనంది. మహిమలో క్రీస్తు, సిలువపై క్రీస్తుకు సాదృశ్యంగా చెప్పింది. అంటే ఆమె కనులు, షూలమితి కనులు తన ప్రియుడి అయిన సొలొమోను మీదే. అలాగే సంఘము యొక్క కనులు క్రీస్తు ప్రభువు మీదే. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం నాడు విశ్వాసమునకు కర్తయును దాన్ని కొనసాగించువాడు యును అయిన యేసు వైపు చూచుచు. There should not be another sight for a believer except sight on Jesus only. యేసు మీద, యేసు వైపు మాత్రమే మన దృష్టి ఉండాలి. అందుకనంటాడు 124 సంకీర్తనలో, దాసుని కన్నులు యజమానుని తట్టును, దాసురాలి కన్నులు యజమానురాలు తట్టులను చూచున్నట్లుగా నా కన్నులు నీపై ఉన్నాయని అన్నాడు. నీ కన్ను ఎవరి మీద ఆధారపడతాను? ఎవరి వైపు చూస్తాను? పరీక్షా సమయం. యోబు అంటున్నాడు, కన్యకను నేనేలాగున చూచెదను. యోబు వివాహమైనటువంటి వాడు. యోబు 10 మంది బిడ్డలను కలిగి పోగొట్టుకున్నవాడు. అతడు అంటున్నాడు, కన్యకను నేను ఎలాగు చూచుదును? వేరొక పరస్త్రీని నేను ఎలా చూస్తాను? It is a sin. ఇది పాపము. ఎటువంటి గ్రేటెస్ట్ కమిట్మెంట్ అండి ఇది. నా కన్నుతో నేను విశ్వాసనయ్యుండి, దేవుని బిడ్డనయ్యుండి, నేను వేరొక కన్యకను నా కన్నులతో ఎలాగ చూచుదును? Shame on me అంటున్నాడు. అలాగు చేసిన యెడల పరలోకమందున్న దేవుని యొక్క ఆజ్ఞ ఏమవుతుంది? వ్యభిచరించవద్దని చెప్పిన దేవుని ఆజ్ఞ ఏమవుతుంది? నీ పొరుగువానిది ఆశించవద్దని చెప్పిన దేవుని ఆజ్ఞ ఏమవుతుంది? ఆ ఆజ్ఞ మరిచినటువంటి వాడే కాదా ఊరియా భార్యను చూచి ఆశపడి రప్పించుకొని పాపము చేసి నరహత్య చేసి దేవుని ఉగ్రతకు గురయ్యాడు. జీవిత కాలమెల్లా అతని కుటుంబానికి తీరని యుద్ధాన్ని తీసుకుని వచ్చాడు దావీదు మహారాజు. కనుక నేను ఎలాగూ కన్యకను నా కన్నులతో చూచెదను, అలాగు చేస్తే పరమందున్న దేవుని ఆజ్ఞ ఏమవుతుంది? ఏమగును అన్నప్పుడు I'm responsible, నేను బాధ్యత గలవాణ్ణి. యోసేపును గురించి ఒక మాట చెబుతాను. ఆదికాండంలో యోసేపును గురించి పోతీఫరు యొక్క భార్య పేరైతే వ్రాయబడి పోతీఫరు భార్య అన్నాడు. యోసేపు అందగాడు అవటంతో అతని వైపు చూడటం ప్రారంభించింది.
పోతీఫరు యొక్క భార్య అతనిని ఆకర్షించడానికి పలు ప్రయత్నాలు చేసింది. అతడైతే ఒప్పుకోలేదు. ఆమెతో పోవటానికి యోసేపు ఒప్పుకోలేదు. ఆమె బలవంతం చేసింది. ఆమె బలవంతం చేసినప్పుడు అతడు పారిపోయాడే తప్ప ఆమెకు దొరకటానికి ఇష్టపడలేదు. అతడు పారిపోయాడే తప్ప దొరకటానికి అతడు ఇష్టపడలేదు. ఎందుకని? ఆమె అతనిని శోధిస్తూ వచ్చింది. అయినప్పటికీ కూడాను అతడు పారిపోయాడు. చూడండి, ఆదికాండము 39వ అధ్యాయము, 39వ అధ్యాయము 9వ 7వ వచనంలో అంటాడు, యోసేపు రూపవంతుడు సుందరుడై ఉన్నాడు. అతని యజమానుని భార్య యోసేపు మీద కన్ను వేసింది. కంటి చూపు గురించి నేను మాట్లాడుతున్నాను. పోతీఫరు భార్య ఏమి వ్యభిచారి కాదు, లేదంటే ప్రాస్టిట్యూట్ కాదు. ఆవిడ ఒక యజమానుని భార్య, కానీ హృదయం గాడి తప్పింది. వివాహిత, వివాహమైనదే, భర్త ఉన్నాడు, సంతృప్తికర వివాహ జీవితం ఉంది. అయినప్పటికీ యవనస్తుడైన యోసేపును చూచినప్పుడు ఆమె గాడి తప్పింది, ప్రవర్తన తప్పిపోయింది. అక్కడితో ఆవిడ సరి చేసుకుని బాగుండేది, కానీ అలా సరి చేసుకోలేకపోయింది ఆమె. ఆమె ఏం చేసింది? కన్ను వేసి తనతో శయనించమని చెప్పింది. దానికి యోసేపు అడ్వాంటేజ్ తీసుకోలా. వెంటనే అన్నాడు, అతడు ఒప్పుకొనక నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను కదా, నా వశమున తన ఇంటిలో ఏమున్నదో అతడు ఎరుగుడు. ఈ ఇంటిలో నాకంటే పైవాడెవడు లేడు. నీవతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు. నువ్వు నా యజమానుని భార్యవు, నిన్ను తప్ప సమస్త ఇంట్లో నాకు అప్పగించాడు, నిన్ను నాకు అప్పగించలేదు. అది ఎందుకంటే నువ్వు భార్యవు గనుక. కనుక ఇట్టి దుష్కార్యము, ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా ఎట్లు పాపము కట్టుకుందునని యజమానుని భార్యతో అనెను. ఈ వృత్తాంతం మీ అందరికీ తెలిసిందే. ఆవిడ బలవంతం పెట్టినప్పుడు అతడు పారిపోయినట్లుగా ఇక్కడ వాక్యము 12వ వచనంలో తెలియచేస్తుంది. నేత్రము అతని పైన పడింది. కనుక యోబు చెబుతున్నాడు, కన్యకను నేలా నాకు నా కన్నులతో చూస్తాను, అలాగే స్త్రీలు కూడా వేరొక పురుషుణ్ణి నా కన్నులతో నేను ఎలాగ చూచుదును, నేను వివాహమైన దానను, నేను వివాహమైన వాడను, వేరొక స్త్రీని నేను ఎలా చూస్తాను నా భార్య ఉండగా.
కనుక వివాహము యొక్క ప్రమాణము, వివాహము యొక్క పరిశుద్ధత కాపాడుతున్నట్లుగా తాను శ్రద్ధ తీసుకుంటున్నాడు. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 4వ వచనంలో వివాహము అన్ని విషయములలో ఘనమైనది గాను పాన్పు నిష్కలంకమైనటువంటిది గాను ఉండాలి అని దేవుని యొక్క సేవకుడిగా పౌలు రాస్తున్నాడు. పాన్పు నిష్కలంకంగా ఉండాలట. వివాహం పరిశుద్ధమైనదిగా ఉండాలి. వివాహమైన పరిశుద్ధమైనది అనలేదు, పరిశుద్ధమైనది గాను పాన్పు నిష్కలంకమైనటువంటిది గాను ఉండాలి అని అంటున్నాడు. చూడండి 13వ అధ్యాయం 4వ వచనం, వివాహం అన్ని విషయములలో ఘనమైనది గాను పానుపు నిష్కలంకమైనది గాను ఉండవలెను. వేశ్యాసాంగులకు వ్యభిచారులకు దేవుడు తీర్పు తీర్చును. వ్యభిచారులకు దేవుడు తీర్పు తీర్చును. వ్యభిచారి అంటే శారీరకంగా వేరొకరిని కలిసిన వాడైనా, భార్య ఉండగా భర్త ఉండగా కాదు. ఒక స్త్రీని మోహపు చూపుతో చూచినప్పుడే నీవు ఆమెతో వ్యభిచరించిన వాడు వగుదువు. We should be very careful in New Testament time. కనుక మనము నూతన నిబంధన కాలంలో ఉన్నాం, మనం బహు జాగ్రత్తగా ఉండాలి. వ్యభిచారం యొక్క నిర్వచనం కేవలం భౌతిక సంబంధం అనుకోకండి, మానసికంగా చెడిపోయినా అది వ్యభిచారమే అన్నాడు. కనుక కన్యకను నేను ఎలాగ చూచుదును, అలాగు చూసిన యెడల పరమందున దేవుని ఆజ్ఞ ఏమగును? ఉన్నత స్థలమున ఉన్న సర్వశక్తిని స్వాస్థ్యం ఏమగును? ఈ రెండు ప్రశ్నలు ఆలోచించుకోవాల్సిందే. దేవుడు నా కొరకు దాచి ఉంచిన గొప్ప బహుమానం నేను పోగొట్టుకోనా? మనం పోగొట్టుకోవటానికి ఇష్టపడుతున్నామా? We should be careful. ఈ రాత్రి వాక్యాన్ని నేను ఇక్కడ ముగిస్తున్నాను. రేపటి వాక్య ధ్యానములో 3వ వచనం నేను మరలా చెబుతాను. ఈ రాత్రి ఎపిసోడ్కు సహకారం ఇచ్చిన కుటుంబం ఏలూరు పత్తెబాద వాస్తవ్యులు కీర్తిశేషులు బండి అబ్రహాం సుజ్ఞానమ్మ దంపతుల జ్ఞాపకార్థం వారి యొక్క మనుమలు తాళ్ళూరి రోని అభిషేక్, రూబీ అభిలాష్ గారు సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించినట్లు ప్రార్థన చేద్దాం, ప్రార్థించుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాన్ని దర్శిస్తారు. ఏలూరు పత్తేబాదాలోని బెరాకా చర్చ్, డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి చర్చిలో ప్రతి బుధవారము బైబుల్ స్టడీ ఉంటుందండి. సాయంత్రము 6 గంటల నుంచి 7 గంటల మధ్య డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ఆధ్వర్యంలో జరిగే ఈ బైబుల్ స్టడీకి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. ముగింపు ప్రార్థన, ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. నేత్రాశ చేత ఎక్కడ నిన్ను గాయపరిచినామో నేనెరుగుదును, నీవెరుగుదువు నాయన. అలాగే మా ఈనాటి ప్రేక్షకులు కూడా నీకు మరుగుగా లేరు, లేము నాయన. మొదటగా మమ్మల్ని క్షమించి శుద్ధి చేయము. ఇకపై ఏ విధంగా నేత్రాశకు గురి కాకుండానట్లు అట్టి పరిస్థితులు మా గృహాలలో మా పరిస్థితుల్లో ఉండకుండా చూసుకునే నేర్పు మాకివ్వండి. ఈ రాత్రి వాక్య ధ్యానమునకు సహకారం ఇచ్చిన అభిలాష అభిషేకులను దీవించండి. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైండును గాక. ఆమేన్.